ప్రేమ కథ ఇరవై ఆరవ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఖచ్చితంగా అత్తయ్య, ఇంకా మీరు ఇవన్నీ ఆలోచించకుండా వెళ్ళి పడుకోండి అంటాడు అభయ్ చిన్న చిరునవ్వుతో. నువ్వు కూడా రెస్ట్ తీసుకో అని చెప్పి తన గదికి వెళ్ళిపోతుంది హిమజ. అభయ్ కూడా తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయి బెడ్ మీద పడుకుంటూ కీర్తి ఫోటో చూస్తూ తన గురించే ఆలోచిస్తూ ఏం చేస్తున్నావు కీర్తి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంటికి వచ్చిన కీర్తి ఫ్రెష్ అయ్యి తన గదిలోనే పడుకొని ఉంటుంది. శ్రీజ కీర్తి కోసం కొన్న జ్యువెలరీ అలాగే శారీస్ అన్నీ ఒక్కొక్కటి చూపిస్తూ ఎలా సెలెక్ట్ చేసుకున్నారు, ఎలా ఉన్నాయి అంటూ చిన్న చిన్న విషయాలను కూడా వదలకుండా షాపింగ్ విశేషాలంతా మేఘ కంటి ముందరే తెలిసేలా చెప్తూ ఉంటుంది. అన్నీ చాలా బాగున్నాయి శ్రీజ, నిన్ను పిలిపించి మంచి పని చేశాను. లేదంటే ఈ కీర్తికు ఎలా సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలియకుండా ఈ ముసలోళ్ళ సెలెక్షన్ తీసుకొని వచ్చేది అంటుంది మేఘ. మేఘ, సంతోష్, శ్రీజ మాత్రమే ఉండడం వలన అక్క నేను ఒకటి అడగనా అని అడుగుతుంది శ్రీజ. అడుగు. నిజంగానే కీర్తికు ఈ పెళ్ళి ఇష్టమేనా అంది. అదేంటి అలా అడిగావు? లేదంటే ఏంటక్కా, అసలు నేను కలిసినప్పటి నుండి చూస్తున్నా అది హ్యాపీగా ఉన్నట్లు అనిపించడం లేదు. అడిగితే ఏమో తలనొప్పి అది ఇది ఇలా ఉంది అలా ఉంది అని ఏదో ఒకటి చెప్పి కవర్ చేస్తుంది. ఖచ్చితంగా మీకు అన్ని విషయాలు చెప్తుంది కదా, అందుకే అడుగుతున్నాను. నాకు ఆ డౌట్ వస్తుంది కానీ నేను అడగలేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడే పెళ్ళికి పెద్దవాళ్ళతో మాట్లాడారు, అందుకే అంది మేఘ. అంతేకాకుండా చూసావుగా మీ బావ పరిస్థితి ఇలా, నేనేమో ఇలా, ఇంకా అంతలా కీర్తి ఎలా ఉంది అని ఆలోచించే పరిస్థితిలో నేను లేను. అందుకే అదంతా నేను అబ్జర్వ్ చేయలేదు శ్రీజ అంది మేఘ. కానీ నాకు ఆ రోజు అభయ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చినప్పుడే అనుమానం వచ్చింది మేఘ అన్నాడు సంతోష్ ఇంతలో. అవునా బావగారు, ఎలా, ఎందుకు అంటూ క్యూరియాసిటీగా అడిగింది శ్రీజ. నువ్వు చెప్పినట్లు కీర్తి అన్ని విషయాలు అత్తయ్య మావయ్యల కంటే ముందుగా మేఘకి చెప్తుంది. అలాంటిది ఈ విషయం దాస్తుందా చెప్పు? నిజమే, ఇప్పుడు నాకు ఈ ఆలోచన వస్తోంది. అభయ్తో మొదటిసారి గొడవ, తిట్లు, తనతో కీర్తికి ఉండే సమస్య గురించి అంతా నాకు చెప్పింది. అలాంటిది ఈ విషయం నాకు చెప్పలేదు. ఒకవేళ నిజంగానే ఈ పెళ్లి కీర్తికి ఇష్టం లేకపోతే మరెందుకు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని అనుమానంగా చూస్తూ అడిగింది మేఘ. నేను ఒకటి అనుకుంటున్నా మేఘ, మేబీ అది నిజం కావచ్చు లేదా నా ఊహ కావచ్చు అన్నాడు. ఏమనుకుంటున్నారు అడిగింది మేఘ. ఒకవేళ అభయ్కి కీర్తి నచ్చి తనని పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పించాలి లేదా ఎలా చెప్పాలి అని కూడా ఆలోచిస్తూ ఆ సమయంలో నా యాక్సిడెంట్ అయ్యి ఉంటుంది, సో మేబీ డబ్బులు ఇచ్చాడు, దానికి బదులు అంటూ మెల్లిగా ఒక్కొక్క మాట చెప్పాలో చెప్పకూడదో అన్నట్లుగా చెప్తున్నాడు సంతోష్. నో, అలా ఎలా కీర్తిని పెళ్లి కొప్పిస్తాడు? నేను ఇది చచ్చినా ఒప్పుకోను. కీ కీర్తి పాపం తనకెలా? నో అంటూ కంగారు పడుతుంది మేఘ. మేఘ ప్లీజ్, చెప్పేగా ఇది నా ఊహ మాత్రమే, నిజమో అబద్ధమో కూడా నాకు తెలీదు. నువ్వు ముందు కంగారు పడటం ఆపు అన్నాడు సంతోష్. అవునక్క, నువ్వు కంగారు పడకు, ఎలాగైనా అసలు ఏంటి విషయం అని కీర్తి నోటి నుండే కనుక్కుంటాను, అంతవరకు మీరు ప్రశాంతంగా ఉండండి అంది. ఒకవేళ ఇదే కనుక నిజం అని తెలిస్తే మనం ఏం చేయాలో ఆలోచిద్దామంది శ్రీజ. అవును, శ్రీజ చెప్పింది కరెక్ట్. మనం అడిగితే ఖచ్చితంగా చెప్పదు కీర్తి. సో నువ్వు ఎలాగైనా కీర్తి దగ్గర నుండి నిజాన్ని రాబట్టాలి శ్రీజ అన్నాడు సంతోష్. అలాగే బావగారు, ఖచ్చితంగా కనుక్కుంటాను అంది. ఏంటో నాకు అయోమయంగా ఉంది, ఎవరు మంచివాళ్ళో ఎవరు స్వార్థపరులో అర్థం కావటం లేదు అంటోంది మేఘ. ఇద్దరూ మేఘనే చూస్తూ ఉంటారు. ఇక్కడ తన జీవితం ఎవరి చేతుల్లోకి వెళ్తుందో, ఎలా తనని జీవితాంతం భర్తగా నేను భరించాలి, అసలు ఎందుకు ఈ మనిషి అంటే నాకు నచ్చడం లేదు, నన్ను కాపాడుతున్నాడు, అనుక్షణం నీడగా మారుతున్నాడు, నా వెన్నంటే ఉంటూ రక్షకుడిలా మారాడు, నా ఊపిరి తన ఊపిరిగా భావిస్తున్నాడు, నా మీద అమితమైన ప్రేమను చూపిస్తున్నాడు, నన్ను చంపాలనే వాళ్లకు నా ముందు నిలబడుతూ చావుకి ఎదురుగా నిలబడుతున్నాడు, నన్ను ప్రేమిస్తున్నా అని తన నోటి నుండి చెప్పాడు. అలాంటి మనిషి నాకెందుకు నచ్చడం లేదు? ఇలా ఆలోచిస్తున్న కీర్తికు తన కంటి నుండి వస్తున్న కన్నీళ్లు తనకే తెలియకుండా తుడుచుకోవడానికి చేతులు వెళ్ళాయి. కన్నీళ్ళ ఎందుకు, నాకెందుకు ఇంత బాధగా ఉంది అని కీర్తి కుమిలిపోతోంది. కీర్తి అంటూ శ్రీజ డోర్ శబ్దం చేస్తుంది. వస్తున్నా శ్రీజ అంటూ కన్నీళ్లను తుడుచుకుంటూ కీర్తి డోర్ తెరవడానికి వెళ్తుంది. డోర్ క్లోజ్ చేసుకొని, ఏం చేస్తున్నావే, నేను నిద్రపోవాల్సిన అవసరం లేదా అని అడుగుతుంది శ్రీజ. నువ్వు శారీసు జ్యువెలరీ చూపించే బిజీలో ఉన్నావు, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి డోర్ క్లోజ్ చేశాను అంది. హా ఓకే, పడుకున్నావా? అవును, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్తావా అంది శ్రీజ. ఏంటి అంటూ శ్రీజ వైపు చూస్తోంది. అది నీకు నిజంగానే అభయ్ అన్నయ్య అంటే ఇష్టమేనా లేదా అని. నీకెందుకే ఆ అనుమానం, ఉదయం నుండి చూస్తున్నా ఇదే ప్రశ్న ఎన్నిసార్లు అడుగుతావు? నీ ప్రవర్తన అలా ఉంది మరి అంది. ఎలా ఉంది? నాకు నీతో ఆర్గ్యుమెంట్ చేసే ఓపిక లేదు తల్లి, నువ్వు సూటిగా నా ప్రశ్నకు సమాధానం చెప్పు అంతే. నాకు నచ్చి నేను ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను, ఓకేనా? నీ సూటి ప్రశ్నకు నా సూటి సమాధానం సరిపోయిందా అంది. హా, నిజం ఎక్కువ రోజులు దాగదు, ఎప్పటికైనా బయటపడక తప్పదు కీర్తి అంది శ్రీజ. మేబీ నాకు నిద్ర వస్తుంది, ఆ నోరు కొంచెం మూసుకొని పడుకో అంటూ శ్రీజ నోటి మీద చేపెడుతూ శ్రీజను కూడా పడుకోబెడుతుంది కీర్తి.
హేయ్, నువ్వు ఫ్రెష్ అయ్యావు, నేను అవ్వాలిగా, వదులు అంటూ నవ్వుతూ ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. శ్రీజ వాష్రూంలోకి వెళ్ళాక కీర్తి లేచి కూర్చొని, నేను అంతా విన్నాను శ్రీజ, నువ్వు అక్క బావ మాట్లాడుకోవడం మీ అనుమానం నిజమే, కానీ అది బయట పడకూడదు. అక్క బావ తట్టుకోలేరు, అమ్మ నాన్న భరించలేరు. నాకు అభయ్ సార్ నచ్చకపోవడానికి కారణం నేను సార్ని ఒకవైపే చూస్తున్నా, ఒకవైపే అర్థం చేసుకుంటున్నా. సార్ అసలు మనసు తెలుసుకోవాలి, అందుకు నేను సార్తోనే ఉండాలి. కానీ ఎలా? రేపటి నుండి ఆఫీస్కు వెళ్ళకూడదు అని చెప్పేశారు అంకుల్. అలా కొంచెం సేపు ఆలోచిస్తున్న కీర్తికు ఒక ఐడియా వస్తుంది. వెంటనే ఫోన్ తీసుకొని మేడ మీదకు వెళ్తుంది. శ్రీజ బాత్రూమ్ నుండి బయటకు వస్తుంది. కీర్తి గదిలో ఉండదు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది అంటూ ఫోన్ చేస్తుంది కీర్తికు. బిజీగా వేరే కాల్లో ఉన్నట్లు వాయిస్ వస్తుంది. కొంప తీసి అభయన్నతో మాట్లాడుతుందా ఏంటి? అయినా ఇక్కడి నుండే మాట్లాడొచ్చుగా, నా పిచ్చి కానీ నేను ఇక్కడుండగా ఎలా మాట్లాడుతుంది? నిజంగానే ఇది ప్రేమించిందా అని ఆలోచిస్తూ పడుకుంటుంది శ్రీజ. ఒక పది నిమిషాల తర్వాత కీర్తి తన గదికి వస్తుంది. అప్పటికే శ్రీజ నిద్రలోకి జారుకుంటుంది. ఉదయం నుండి బాగా అలసిపోయి ఉండడంతో డోర్ క్లోజ్ చేసి కీర్తి కూడా నిద్రపోతుంది. మరొక వైపు, ఆహా, ఏమి అందం, ఏమి అభినయం, అయినా ఇలాంటి మంచి అందమైన ఆడపిల్లలతో నీకెలారా స్నేహం కుదిరింది అంటూ అఖిల్ అంటూ ఉండగా, అబ్బా ఆపఖిల్, సాయంత్రం నుండి నా బుర్ర తింటున్నావు ఇలాంటి పిచ్చివాగుడు వాగుతూ అంటాడు విసుగ్గా అక్షయ్. రే, నా ప్రియురాలిని పొగుడుతుంటే నీకంత జలసీ ఏంట్రా? హహ అంటూ గట్టిగా నవ్వుతూ, అబ్బా అఖిల్, నా వల్ల కావడం లేదు ఈ కామెడీ భరించడం, నిజంగా నా వల్ల కావడం లేదు, కాస్త ఆపవా ప్లీజ్ అంటూ నవ్వుతూ ఉంటాడు అక్షయ్. అఖిల్ కోపంగా అక్షయ్ వైపే చూస్తూ ఉంటాడు. నువ్వలా చూస్తే నేను భయపడిపోతానా? రేయ్, నన్ను రెచ్చగొట్టకు. అపచా, లేకపోతే ఏంటి నీ ప్రియురాలా? అలా ఎలా నువ్వు ఫిక్స్ అయిపోతావు? ఒకవేళ శ్రీజ ఆల్రెడీ ఇంకొకరిని ప్రేమిస్తుంది అని నేను చెప్తే, కాదు కాదు ఎంగేజ్మెంటే అయిపోయింది అంటే ఆ నా గుండె ఆగిపోతుంది అంటూ గుండెలపైన చేతులు పెట్టుకుంటూ కింద మీద పడతాడు అఖిల్. ఆపరా బావా నీ వేషాలు, అలా ఏమీ లేదు కానీ కానీ అని ఆపకురా ప్లీజ్ అంటాడు అఖిల్. నన్ను చెప్పనివ్వకుండా ఆపింది నువ్వు. సరే సరే చెప్పు. శ్రీజ నీకు వర్కౌట్ అవ్వదు అఖిల్. ఎందుకు, నాకేం తక్కువ, అందగాడిని, ఐదున్నర అడుగులు ఉన్నవాణ్ణి అంటూ అటు ఇటు తిరుగుతూ అద్దంలో చూసుకుంటూ నడుస్తున్నాడు అఖిల్. అంత లేదు, శ్రీజ పైకి చాలా చలాకీ అమ్మాయిలాగా కనిపిస్తుంది, లోపల రాక్షసి అండ్ చాలా స్ట్రిక్ట్. ఈ ప్రేమ పెళ్ళిళ్ళ మీద నా అస్సలు నమ్మకం లేదు. అయినా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ టార్చర్ భరించలేక ప్రపోజల్స్ చూడటానికి మాత్రం ప్రస్తుతానికి అనుమతి ఇచ్చింది. వాళ్ళ ఇంట్లో శ్రీజ ఒక్కతే కూతురు, వాళ్ళకి చాలా గారభం.
వాళ్ళ ఇంట్లో శ్రీజ ఒక్కతే కూతురు. వాళ్ళు చాలా గారాబంగా పెంచారు, అంతే ధైర్యంగా కూడా. ఆ ధైర్యం చూసే కీర్తి శ్రీజ ఒక్కలాగే ఆలోచిస్తూ ఉంటారు అని ఫ్రెండ్స్ కాదు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. అండ్ వాళ్ళ ఇద్దరి ఆలోచనలో ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. కానీ ఇప్పుడు అది కీర్తి బ్రేక్ చేసింది. ఏం నిర్ణయం? ఎవరిని ప్రేమించి మాత్రం పెళ్లి చేసుకోకూడదు అని. కానీ ఇప్పుడు అన్నయ్యని ప్రేమిస్తుందిగా మన కీర్తి అన్నాడు. నీ మొహం, ప్రేమిస్తుందా నా బొందా, వాళ్ళ నిర్ణయం చాలా గట్టిగా అనుకున్నట్లున్నారు అంటాడు అఖిల్. ఏంటి ఏమన్నావ్ అన్నాడు అక్షయ్. అరే ఏం లేదులేరా బాబు, ఇప్పుడు శ్రీజని ఎలా పడగొట్టాలో చెప్పు అన్నాడు అఖిల్. పడగొట్టడాల్లాంటివేమీ పెట్టుకోకు, కీర్తి ఎలాగో అన్నయ్యకు పడిపోయింది, కానీ నీకు అలాంటి ఛాన్సులు లేవు. సో సైలెంట్గా అత్తయ్య మమ్మీ డాడీని తీసుకొని వెళ్ళి శ్రీజ పేరెంట్స్తో మాట్లాడించు, సరిపోతుంది. హలో ఎవరిక్కడా? అక్కి అఖిల్ అంటూ చిటికలు వేస్తూ నువ్వు చూస్తూ ఉండు ఎలా నా ప్రేమలో పడేసుకుంటానో అన్నాడు. కీర్తి అభయ్ పెళ్ళయ్యేలోపు అఖిల్ I love you అని మీ స్ట్రిక్ట్ శ్రీజ నోటితో చెప్పిస్తాను చూడు అంటూ కాన్ఫిడెన్స్గా చెప్పాడు. నీకు పిచ్చెక్కింది, పిచ్చి పనులు చేసి చంపలు పగలగొట్టుకోకుండా చూసుకో, బాయ్ గుడ్ నైట్ అంటూ అక్షయ్ పడుకోవడానికి వెళ్ళిపోతాడు. కుళ్ళు వెదవకి అంటూ అఖిల్ బెడ్ మీద పడుకుంటూ శ్రీజ గురించే ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు. నెక్స్ట్ డే ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అభయ్ ఫ్యామిలీ ఇంట్లో టిఫిన్ తింటూ ఉంటారు. డాడీ, మా మ్యూజిక్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒక మ్యూజిక్ కాంపిటీషన్కి నన్ను సెలెక్ట్ చేశారు అన్నాడు అక్షయ్. హో super Akki, congrats. Thank you daddy. Congrats Akki. Thank you అన్నయ్య. నీలో అంత టాలెంట్ ఉందేంట్రా అక్కి అన్నాడు అఖిల్. రేయ్ ఏంటా మాటలు, బుద్ధి లేకుండా టాలెంట్ లేకుండానే సెలెక్ట్ చేస్తారా అంది కోపంగా హిమజ. అలా బుద్ధులు చెప్పత్తయ్యా. మా నేను కామెడీగా అన్నాను, దానికి ఎందుకు అంత కోపం నీకు? ఏంట్రా నాకు బుద్ధి చెప్పాలా, నేను కాకపోతే ఎవడ్రా నిన్ను ఏడిపించేది అన్నాడు చెక్కలు గిలి పెడుతూ అఖిల్. బాగా ప్రాక్టీస్ చేయ అక్షయ్, అవకాశం వచ్చినప్పుడు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి అన్నాడు అభయ్. డెఫినెట్లీ అన్నయ్య. నిజమే అక్షయ్ అన్నాడు అభిరామ్ కూడా. అండ్ నువ్వు పెళ్లి పనులేమీ చూసుకోవాల్సిన అవసరం లేదు అఖిల్, శ్రీ నేను చూసుకుంటాము అన్నాడు. అయ్యో అలా చెప్పకన్నయ్య, ఖచ్చితంగా నేను చేస్తాను, ఆ ఎంజాయ్మెంట్ నేను వదులుకోలేను, రెండింటిని మేనేజ్ చేస్తాను ప్లీజ్. అది కాదు అంటూ అభయ్ అంటుండగానే అక్షయ్, అన్నయ్య చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. వచ్చిన అవకాశం చేజారిపోకూడదు. ఇంకా పెళ్లి వ్యవహారాలంటావా? ఒక్క అభయ్కు మాత్రమే పెళ్ళి, ఇంకా ఇంకొకడున్నాడుగా పెళ్లికి రెడీగా అంటూ అఖిల్ వైపు చూస్తూ చెప్తాడు. అంతేకాకుండా శ్రీ కూడా ఉన్నాడుగా, వాడికి మాత్రం ఇంకెవరున్నారు, మీరే అన్నీ చూసుకోవాలి అంది సత్య. హా అవును, సో ఈ ఒక్క పెళ్లి పనులు చూసుకోకపోతే ఏం పర్వాలేదులే, అయినా నిన్ను పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పడం లేదు, మ్యూజిక్ మీద కాన్సన్ట్రేషన్ చేయి అన్నాడు అభిరామ్. ఇంకా ఇంట్లో అంతా చెప్తుండగా ఎదురు చెప్పలేక ఓకే అనేశాడు అక్షయ్. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అభయ్ ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే శ్రీ అని డిస్ప్లే మీద ఉంది. వీడికి వంద సంవత్సరాలు అంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పురా, ఎక్కడున్నావు అభి? ఇంట్లో. మురుగన్ అంకుల్కి హార్ట్ అటాక్ వచ్చిందంట, హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉన్నారు అని వాళ్ళ వైఫ్ కాల్ చేశారు అని చెప్పాడు శ్రీ. వాట్, ఎప్పుడు, ఇప్పుడు ఎలా ఉన్నారంట అంటూ కంగారుగా పైకి లేస్తాడు అభయ్. ఇంకా ఏమీ చెప్పడం లేదంట. ఉదయం ఏడు గంటలకు ఆ టైంలో జరిగిందంట. ఆంటీ కంగారుగా ఉన్నట్లున్నారు, నన్ను వెంటనే రమ్మని చెప్పారు. డెఫినెట్లీ నేను వస్తాను, హాస్పిటల్ లొకేషన్ షేర్ చేయి. ఓకే అభి, నేను ఆల్మోస్ట్ రీచ్ అయ్యాను, నువ్వు రా, బాయ్ బాయ్ అని కాల్ కట్ చేశాడు. అందరూ అభయ్ని కంగారుగా చూస్తూ ఉంటారు. ఎవరికి ఏమైంది అభి అని కంగారుగా అడుగుతుంది హిమజ. కీర్తికి ఏమైనా అయ్యుంటుందేమో అనే భయంతో. మురుగన్ అంకుల్కి హార్ట్ అటాక్ అంటత్తయ్యా. What, మురుగన్కా అంటూ అభిరామ్ కూడా కంగారు పడుతూ పైకి లేస్తాడు. అవును డాడీ అంటూ శ్రీ చెప్పిందంతా చెప్తాడు అభయ్. అయ్యో ఇప్పుడు ఎలా ఉన్నాడో, ముందు కార్తీ అభి అంటాడు అభిరామ్. నేను వస్తాను అంటుంది హిమజ. అభయ్ కార్ తీయడానికి వెళ్తాడు. అఖిల్, నువ్వు ఆఫీస్కు వెళ్ళు, శ్రీ కూడా రావడం లేదు కదా అంది సత్య. అందరూ వద్దు, అక్కడికి వెళ్ళాక పరిస్థితి చెప్తాను సరేనా అన్నాడు అభిరామ్. అక్షయ్, నువ్వు క్లాస్కి వెళ్ళు, ఇవేమీ ఆలోచించుకో, అంకుల్కి ఏమీ కాదు అంటూ అభిరామ్, హిమజ వాళ్ళు బయటకు వెళ్తారు. అభయ్ కార్ స్టార్టింగ్ చేసుకొని సిద్ధంగా ఉంటాడు. అలా అభయ్ వాళ్ళు కూడా హాస్పిటల్కి బయలుదేరతారు. హలో కీర్తి, అంతా నువ్వు చెప్పినట్లే చేశాము, డాక్టర్ని కూడా మేనేజ్ చేశాము. ఎలాగో మీ ఆంటీకి ఫ్రెండ్ కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇదంతా కష్టమే అన్నాడు మురుగన్ హాస్పిటల్ బెడ్లో కూర్చొని. Thank you uncle, ఇలా మీ దగ్గర అబద్ధం చెప్పి మీ చేత ఇలా చేయిస్తున్నందుకు చాలా బాధగా ఉంది, రియల్లీ I'm sorry అంటుంది కీర్తి. కీర్తి, నువ్వు నాకు కూతురు లాంటి అమ్మాయివి, నీకు నేను కాకపోతే ఇంకెవరు సహాయం చేస్తారు? నువ్వేమీ కంగారు పడకు, ఇది యాక్టింగ్ అని ఎవరికీ అనుమానం రాకుండా మేం చూసుకుంటాంలే అన్నాడు. Okay uncle, thank you so much. ఇదిగో ఇంకోసారి thank you, sorry అనే పదాలు నీ నోటి నుండి రాకూడదు, ఓకే?
చిన్న నవ్వుతో ఓకే అంకుల్ అంటూ ఉండగా కీర్తి ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే Sri. Uncle, Sri sir call చేస్తున్నారు, బహుశా మీ గురించి చెప్పడానికే అయ్యుంటుంది. ఓకే ఓకే క్యారీ ఆన్ అంటూ కాల్ కట్ చేస్తాడు మురుగన్. హలో సార్. హా కీర్తి అంటూ అభయ్కి చెప్పిందే చెప్తాడు శ్రీ. అయ్యో ఏ హాస్పిటల్లో ఉన్నారు, నేను వస్తాను అంటూ ఏమీ తెలియని దానిలా డీటెయిల్స్ కనుక్కొని కాల్ కట్ చేస్తుంది కీర్తి. అసలు ఏంటండి ఇదంతా, నాకేం నచ్చడం లేదు. ఎవరి కీర్తి, ఎందుకు ఇలా చేస్తుంది, మిమ్మల్ని ఇలా చేయమని ఎందుకు చెప్తుంది అని అడుగుతుంది మురుగన్ భార్య శశి. మరొక వైపు కీర్తి మురుగన్తో నిన్న రాత్రి మాట్లాడింది మురుగన్ జ్ఞాపకం చేసుకుంటాడు. శ్రీజ వాష్రూంలోకి వెళ్ళాక ఆఫీస్కు అభిరామ్ అంకుల్ రావద్దని చెప్పాడు. ఇప్పుడు నేను ఏం చేయాలని ఆలోచిస్తున్న కీర్తికి ఒక ఐడియా వచ్చి మేడ మీదకు వెళ్ళి మురుగన్కి కాల్ చేస్తుంది. మురుగన్కి ఎందుకు కీర్తి కాల్ చేస్తుంది అంటే కీర్తి పనినంతా మురుగన్ నెత్తిన వేసుకొని ఆఫీస్లో చేస్తున్నాడు. సో మురుగన్కి హెల్త్ అయినా అప్సెట్ అవ్వాలి, లేదా రాలేని పరిస్థితి వస్తే కానీ కీర్తి తిరిగి మురుగన్ ప్లేస్కి చేరుకోలేదు. ఆఫీస్లో మురుగన్ చేసే పని ఇంకెవ్వరికీ రాదు, మేనేజ్ చేయలేరు. ఆ పని కీర్తి మాత్రమే చేస్తుంది. సో ఖచ్చితంగా కీర్తి ఆఫీస్కి రావాల్సి వస్తుంది. ఈ ఆలోచన వచ్చిన కీర్తి మురుగన్కి కాల్ చేస్తుంది. హలో కీర్తి, ఏంటమ్మా ఈ సమయంలో ఫోన్ చేసావు, అంతా ఓకే కదా అని అడిగాడు మురుగన్. సారీ అంకుల్, ఈ సమయంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు. అయ్యో అదేం పర్వాలేదు, ఏంటి విషయం కీర్తి? అంకుల్ మీరు నాకు ఒక సహాయం చేయాలి అంది కీర్తి. రేపు ఆదివారం లక్కీ డ్రా తీస్తున్నాను. మొన్న ఎపిసోడ్లో క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ చేసిన వాళ్ళందరి పేర్లు నోట్ చేశాను. సో రేపు లైవ్లో లక్కీ డ్రా జరుగుతుంది. లైవ్లో లక్కీ డ్రాలో గెలిచిన ఇద్దరు విజేతలకు తప్పకుండా టూ శారీస్ని పంపిస్తాను అనౌన్స్ చేసినట్లుగానే. Thanks for your love and support.